Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనము బ్రెడ్ ఎగ్తో ఇలా తయారు చేద్దామండి. చిన్న చిన్నగా ఇలా బోండాల టైప్లా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. చాలా సింపుల్ ఇది. దీన్ని తయారు చేసేది ఎలాగనో చూసేద్దాము మనం ఇప్పుడు. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలి మనము. ఇప్పుడు వచ్చేసి మనము ఒక 2 బన్నులు తీసుకుందామండి. 2 గుడ్లు తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నె తీసుకొని మనం గుడ్లు పగలగొట్టుకొని వేసుకుందాము. ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ మనం గుడ్లు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు 2 గుడ్లు వేసిన తర్వాత మనము ఒక సగం స్పూను ఉప్పు వేసుకుందాము. వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం మనం ఇలా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటే చాలు. ఇలా కలిపేసుకొని మనం పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి బన్నులు. ఈ బన్నులని మనం చిన్న చిన్న పీసెస్గా చేసుకుందాము. ఎవరైనా పిల్లలు ఇలా గుడ్డు తినకుంటే ఇలా స్నాక్ చేసి పెడితే పిల్లలు కూడా బాగా తింటారు. ఇలా చిన్న చిన్న పీసెస్గా మనం అన్నిటినీ చేసుకోవాలి. ఇలా 2 బన్నులను చేసుకుందాము. ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చూద్దాం మనము. ఆయిల్ అనేది వేడైందని మనం ఇప్పుడు ఈ పీసెస్గా చేసుకున్నాం కదా బన్నుని, ఈ గుడ్డులో ఇలా డీప్ ఫ్రై చేసుకొని మనం ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా మొత్తం వేసుకుందాము.
ఇవి ఇలా వేసుకున్న తర్వాత మనము అన్నిటినీ ఇలా తిప్పేసుకుందాము. ఒక పక్క కాలిన తర్వాత మరొక వైపు ఇలా తిప్పేసుకోవాలి. చూడండి, మనకు కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. చూడండి, మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ మిగతావి ఉన్నాయి కదా, అలాగనే మనం ప్రిపేర్ చేసుకుందాం. మనం వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటే బాగా కాలుతాయి. ఇప్పుడు అన్నిటిని అలాగనే ప్రిపేర్ చేసుకుందాము. అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనము కొంచెం ఉప్పు కారం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పైన ఉప్పు కొంచెం చిటికెడు వేసాను, కారం కొంచెం లైట్గా వేస్తున్నాను. దీంట్లోకి గరం మసాలా వేసుకుంటే కూడా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. కొంచెం లైట్గా గరం మసాలా కూడా వేస్తున్నాను. ఇలా కలుపుకొని తింటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, రెడీ అయిపోయిందండి. మనకు బన్ను గుడ్డు ఉంటే చాలు, సరిపోతుంది. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా పిల్లలకి రోజుకొకటి చేసిస్తే పిల్లలు కూడా కడుపు నిండా తింటారు. ఏవైనా కానీ ఇలా గుడ్డు తినని వాళ్ళు కూడా ఇలా తయారు చేసిస్తే గుడ్లు కూడా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.